Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట, దండపల్లి మండలాలలో పర్యటించిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు కొత్తూరు, ధర్మారావుపేట గ్రామాలలో నాలుగు రకాల సంక్షేమ పథకాల పత్రాలను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలనలో చేపట్టిన నాలుగు రకాల సంక్షేమ పథకాల అమలుకు నేడు శ్రీకారం చుట్టామని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు పథకాలను నేడు ప్రారంభించామని తెలిపారు. లబ్ధిదారులకు అర్హత పత్రాలను నేడు పంపిణీ చేశామని అన్నారు. అభివృద్ధి విషయంలో వెనుకడుగు వేసేది లేదని, నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలను శరవేగంగా చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, పేదలకు అండగా ఉండేదే ప్రజా ప్రభుత్వమని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన అనతి కాలంలోనే ఇరవై ఐదు లక్షల మందికి పైగా రైతులకు రుణమాఫీ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ చైర్మన్ కొట్నాక్ తిరుపతి, ఆర్జీపీఎస్ జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, మండల అధ్యక్షులు Pingali Ramesh, market committee chairman Premchand, vice chairman M D Arif Ali, అలాగే లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Indu Lakshmi. Next Rapalli Chandraleela. Chandraneela Chandraleela. పాలనలో భాగంగా.
కొంచెం కరెక్షన్ చేస్తాం. ఇంకా కొన్ని అంటే మార్చి వరకు అన్నీ చేసిన తర్వాత కొంత సంఖ్య పెరుగుతుంది, చాలా సంఖ్య పెరుగుతుంది. వాళ్ళకు కూడా ఇంతకుముందే డిఆర్డిఏ పీడీతో చెప్పిన నేను, ఎవరైతే వంద రోజుల జాబ్ కార్డు హోల్డర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ వంద రూపాయల మెంబర్షిప్ తీసుకొని లేబర్ డిపార్ట్మెంట్లో మెంబర్షిప్ చేయించమని చెప్పిన. మెంబర్షిప్ చేయిస్తే ఏదైనా దురదృష్టవశాత్తు ఏమైనా జరిగినా కూడా ఆరు లక్షల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది, ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళకు కొంత లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ సభ్యులు చేయమని చెప్పాను. దాంట్లో దాంతోపాటు ఈఎస్ఐ హాస్పిటల్ మంచిర్యాలలో వస్తుంది, శాంక్షన్ అయింది. ఆ హాస్పిటల్ వస్తే మీకు ఈ లేబర్ కార్డు ఎవరైతే ఉంటుందో వాళ్ళకు మందులు కానీ అన్ని రకంగా ఉచితంగా దొరుకుతాయి. మీకు ఆ మందులు బయట కొంటే పదివేల రూపాయల మందులు మీకు ఫ్రీ ఉచితంగా ఇస్తారు. కాబట్టి అందరినీ ఎన్నికల ముందు ఏదైతే చెప్పినా అదేవిధంగా ఆదుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నా, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు. రాష్ట్రంలో ఎక్కలేని విధంగా రాష్ట్రం అంతా కరువు తాండవిస్తే పోయిన సంవత్సరం వేసంగి పంటకు నీళ్ళు ఇచ్చినాం. ఈ ఈ దొంగలు, దోపిడీదారులు, రైతుల రక్తం తాగిన టీఆర్ఎస్ నాయకులు టీఆర్ఎస్ అధి టీఆర్ఎస్ సంబంధించిన ప్రజాప్రతినిధులు వాళ్ళ ముఖ్యమంత్రితో సహా కింది నుంచి అక్కడి నుంచి ఇక్కడ దాకా యంత్రాంగం అంతా తొమ్మిది సంవత్సరాలు రైతుల రక్తాన్ని జలగనన్నా జలగ గిట్ట పడితే కొంత ఆగిన తర్వాత ఎక్కడో ఒకటి జల కింద పడుతుంది. కానీ వాళ్ళు జలగ లెక్క కూడా కాకుండా మొత్తం రక్తం పడిపోయి మనిషి కింద పడదాకా తాగేసి ప్రతి క్వింటల్కు పది కిలోల లెక్క తాళ్ళు తప్ప జోకి రైతులను సర్వం దోసుకున్నారు. అటువంటి వాళ్ళను ఎన్నికలు గెలిచిన తర్వాత మూడే మూడు రోజుల లోపల మూడు తారీఖు గెలిస్తే ఆరు తారీఖు నాడు ఆ దుకాణం పనిచేసి రాష్ట్రంలో నియోజకవర్గం మొట్టమొదటిసారిగా ఈ తాలు తప్ప ఈ దాని పేరు మీద ఏదైతే పది క్వింటాలు తీసుకున్నారో రైతులు ఎకరానికి దాదాపు ఐదు వేల రూపాయలు దోసుకున్నారో దాన్ని బంద్ చేసిన ఘనత మీ అందరి ఆశీర్వాదంతో మంచి నియోజకవర్గంలో కొనసాగుతుంది. వేసంకి నీళ్ళు రావాలి ఖచ్చితంగా రావాలని చెప్పి నీళ్ళు వచ్చినాయి. ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నలభై రెండో డిస్ట్రిబ్యూటర్ నీళ్ళు అందరు రాష్ట్రం మొత్తం కరువు ఉన్నప్పుడు మన వేసంగి నలభై రెండో డిస్ట్రిబ్యూటర్ నీళ్ళు ఇచ్చి ఒక్క గుంట పండిపోక చూసి పంట తీసుకున్నాం మన నీళ్ళు కానీ గూడెం నీళ్ళ ద్వారా కానీ. అది రాష్ట్రం మొత్తం కరువు తాగడం ఇస్తే తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి వారి దాదాపు డెబ్బై శాతం పంటలు ఎండిపోతే మన దగ్గర ఒక గుంట కూడా భూమి కూడా ఇచ్చిన ఘనత మీ అందరికీ మీ అందరి ధైర్యంతో మీ అందరి సహకారంతో మీ అందరి నెంబర్ చేస్తే అర్థమైంది. మంచి నీళ్ళ గురించి చెప్పిన ఎన్నికల ముందు నన్ను గెలిపించిన తర్వాత ఆరు నెలల సంవత్సరం చెప్పినా కానీ నెల రెండు నెలల లోపల ఆ సమస్య కూడా శాశ్వత పరిష్కారం పూర్తిగా అయిందని చెప్ప దాదాపు ఎనభై శాతం తొంభై శాతం చేయగలిగింది. ట్యాంకర్ లేకుండా నీళ్ళు ఇస్తామని చెప్పిన మంచిర్యాల కానీ నస్పూర్లో కానీ పట్టణాల్లో కూడా.